Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ. ఈ రెసిపీని ఎంతో ఈజీగా జ్యూసీగా వచ్చే విధంగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవడానికి ఒక బౌల్లో ఒక కేజీ చికెన్ని తీసుకోవాలి. అందులో అన్ని రకాల స్పైసెస్ వేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నేనైతే ముందుగానే ఒక నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. అవి కొన్ని పక్కన పెట్టుకొని కొన్ని మాత్రమే ఈ చికెన్లో వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ biryani మసాలా, ఒక టీ స్పూన్ గరం మసాలా, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మూడు టేబుల్ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు వేసుకొని ముక్కకు బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి అందులో కొంచెం నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకొని రెండు గంటలు పక్కన పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో మూడు లీటర్ల నీళ్ళు పోసుకొని అందులోనే అన్ని రకాల స్పైసెస్ వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టి మరగనివ్వాలి. నీళ్లు మరిగేంత వరకు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఎసరు పెట్టుకున్న దాంట్లో నుంచి కొన్ని నీళ్లు తీసుకొని ఈ చికెన్లో వేసుకోవాలి. అలాగే కొంచెం నూనె కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎసరు మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఒక ఐదు కప్పుల బాస్మతి బియ్యాన్ని ఒక గంట ముందు నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని మరుగుతున్న నీళ్ళలో వేసి మూత పెట్టి సెవెంటీ పర్సెంట్ వరకు ఉడకనివ్వాలి. ఈ రైస్ మరీ ఎక్కువగా ఉడకకుండా చూసుకోవాలి. రైస్ ఎక్కువ ఉడికితే చికెన్తో పాటు ఉడికించుకున్నప్పుడు మరీ మెత్తగా అయిపోద్ది. అందుకని సెవెంటీ పర్సెంట్ వరకే ఉడికించుకోవాలి. ఇలా సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్లో ఈ రైస్ని ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ మీద కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొంచెం నెయ్యి, కొన్ని కుంకుమ పువ్వు నీళ్ళు కూడా వేసుకోవాలి. నేనైతే కేజీ చికెన్కి ఫైవ్ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నా. అదైతే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కావాలంటే ఇంకో కప్ ఎక్కువ వరకు తీసుకోవచ్చు. తర్వాత మిగిలిన అన్నాన్ని ఇంకో లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కుంకుమ పువ్వు నీళ్ళు వేసుకోవాలి.
దాని మీదనే కలర్ కోసం కొంచెం పసుపు నీళ్ళు కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. తర్వాత దాని మీదనే కొన్ని రైస్ వాటర్ కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు biryani బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాత పెనం పెట్టుకొని అది వేడయ్యాక దాని మీద ఈ గిన్నె నుంచి దాని నుండి ఆవిరి పోకుండా ఏదైనా బరువు పెట్టుకోవాలి. బరువు పెట్టుకొని లో ఫ్లేమ్లో ముప్పై నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ముప్పై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా అండి, ఎంత పర్ఫెక్ట్గా ఎంత జ్యూసీగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.